కడప నగరంలోని పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో నందమూరి బాలకృష్ణ తనయుడు నందమూరి మోక్షజ్ఞ జన్మదిన వేడుకలు నిర్వహించారు. వేడుకల్లో భాగంగా బాలకృష్ణ అభిమాన సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతుగంటి పీరయ్య నందమూరి మోక్షజ్ఞ జన్మదిన వేడుకలలో భాగంగా కేక్ కట్ చేసి అనంతరం పేదలకు బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదలకు అన్నదానం కూడా చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు.
నందమూరి వంశ వారసుడు, బాలకృష్ణ ముద్దుల తనయుడు మోక్షజ్ఞకు పుట్టినరోజు మంచిగా ఉండాలా, చల్లగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచి భవిష్యత్తు ఉండాలా అని చెప్పి మనమంతా మరొకసారి మన
జై మోక్షజ్ఞ,
జై మోక్షజ్ఞ, జై జై మోక్షజ్ఞ. రైట్ రైట్ రైట్
జై బాలయ్య,
సెంటర్ చూడండి.
జై బాలయ్య.
జై రైట్. మెల్లిగా మెల్లిగా తొక్కు తొక్కు. రైట్. అట్టే ముందుకు రా, అట్టే మెల్లిగా నీ కుర్చీలోకి వచ్చి. రైట్ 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 మెల్లిగా రైట్. నిదానంగా వచ్చేయండి.
జై జయ నమస్కారం.
అందరికీ జై.
నా
తీసుకున్న వాళ్ళంతా జై బాలయ్య. వెరీ గుడ్. అమ్మా,
एक दो बुड्ढा देखा ना खाली
అందరూ బాగుండాలా. రైట్
నా ఒక్క నిమిషం ఇటు చూడు.
రైట్.
ఓకే.
తీసుకుని కూర్చోండి. మెల్లిగా తర్వాత భోజనానికి వెళ్ళండి. రైట్
ఓకే.
రైట్
నిమిషం నా నా
రైట్
రైట్. ఓకే.
అదే కుర్చీలో కూర్చోవాలనా? రైట్ రైట్. ఒకసారి అందరు చెప్తాను, నేను చెప్తాను అందరూ. తర్వాత కావాలా అది పైన పెట్టి చూపించండి ఒకసారి, బాగుంటుంది. రైట్
జై మోక్షజ్ఞ.
పైన చూపించండి. రైట్, డిస్ప్లే చేయండి. Right, okay, right right. మీకు అందరు కేక్ వస్తుంది. మెల్లిగా మెల్లిగా భోజనానికి.
ఓకే.
తిరుగు తిరుగు. రైట్
కూర్చో కూర్చో పెద్ద అన్ని కూర్చో, అన్ని కూర్చో. ఆ పెద్ద అన్నం పెట్టు.
రైట్.
ఓకే. పప్పు పప్పు ఏంటమ్మా?
దా, దా కుమార్ వచ్చి.
शादी करना కదా सही जो।
ఈడ పెట్టి కేక్, ఈడ పెట్టి ఎవరినో ఒకటి కేక్ పెట్టి, కేక్ కేక్ తీసుకుని ఆడ పెట్టండి. రెండు స్టూల్ పెట్టి ఆడ.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, మా అభిమాన హీరో, మా దేవుడు బాలయ్య బాబు గారి కుమారుడు నందమూరి మోక్షజ్ఞ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కడప పట్టణ నిరాశ్రయుల కేంద్రం నందు కేక్ కటింగు, అలాగే బట్టల పంపిణీ, అన్నదాన కార్యక్రమం చేయడం మా కడప జిల్లా అభిమాన సంఘం తరపున గర్విస్తున్నాము. అలాగే చరిత్రలో నందమూరి వంశం మొదటి తరం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు, రెండో తరం నందమూరి బాలకృష్ణ గారు, మూడో తరం నందమూరి మో మోక్షజ్ఞ. ఇలా చరిత్రలో, సినీ చరిత్రలో నందమూరి వారిదే ఎప్పటికీ పైచేయి ఉంటుంది. అలాగే మోక్షజ్ఞ గారు తండ్రి తాత ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క పాత్రను తనదైన స్టైల్లో మెప్పించి ప్రజలను కూడా మెప్పిస్తాడని ఈరోజే లేటెస్ట్గా ఒక ఫోటో రిలీజ్ అయింది. ఆ రిలీజ్ ఆ ఫోటో చూస్తుంటే నిజంగా మేము అభిమానులుగా మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే త తండ్రిని మించిన తనయుడు కావాలని చెప్పని తాత ఆశయాలకు అనుగుణంగా నందమూరి పేరును, నందమూరి వంశానికి ఉన్న పేరు ప్రతిష్టలను మూడో తరం వ్యక్తిగా చిరస్థాయిగా మాకు అభిమానులకు నిలుపుతాడని చెప్పని తెలుసుకుంటాం.